రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
అసలు భారతం భారతం మొత్తం అంతా కూడా దాని నిండా ఉన్నవన్నీ ఆడవాళ్ల కథలే. ఆడవాళ్ల కథలే అని అంటుంటే ఏమిటిదో తెలుగు సినిమాలో చూపిస్తున్నాడు ఈ కుర్రవాడు అని మీకు అందరికీ అనిపిస్తుంది. ఈవేళ తెలుగు సినిమాలన్నీ బతకడానికి కారణం అవేంటి భారతం. మొట్టమొదట శకుంతలోపాఖ్యానం. శకుంతలోపాఖ్యానం ఆధారంగా కొన్ని వందల సినిమాలు బతికాయి ఈవేళ. ఆ తర్వాత కచిదేవయ్య చదువుకుందుకు వచ్చాడు. కచుడు అనే కుర్రవాడు గురువుగారు ఇంట్లో చదువుతున్నాడు. గురువుగారు అమ్మాయి పాపం ఈ అబ్బాయిని ప్రేమించింది. వాడు చదువు తప్ప ఇంకో ధ్యానం లేదు వాడికి. చర్చదేవుడికి చదువు అంతా వెళ్ళిపోతుంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే అక్కడ తిరగబడ్డాడు. ఆవిడ చెప్పించింది, ఇవన్నీ జరిగిపోయాయి. ఎందుకు చెప్పాడు దేవయ్య అని కథ? ఎందుకు చెప్పాడు అంటే, ఆయన ట్యుటోరియల్ కాలేజీ నడిపే కుర్రవాడా లేదా ట్యూషన్ చెప్పేటువంటి మాస్టర్ గారు మీ ఇంటికి వచ్చే కుర్రవాడిని కొంచెం జాగ్రత్తగా చూస్తున్నాడని మీ అమ్మాయి వాడిని లవ్ చేస్తుంది, పంప మునిగిపోతుంది, వాడు మీతో మాట్లాడి వెళ్ళిపోతాడు. ఇలా భారతాన్ని ప్రారంభించి కొంత దూరం వెళ్ళిన తర్వాత ధృతరాష్ట్రుడు పాండురాజు అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు కలిగారు. ఇందులో ధృతరాష్ట్రుడికి వంద మంది పిల్లలు, పాండురాజుకి ఐదుగురు పిల్లలు. అక్కడి నుంచి అసలు భారతం ప్రారంభమవుతుంది. ఈ వంద మంది వాళ్ళు ఐదుగురు వీళ్ళు నెమ్మదిగా పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉండగా పాండురాజు యొక్క పిల్లలలో రెండవ వాడైనటువంటి భీముడు, ధృతరాష్ట్ర మహారాజు యొక్క పిల్లలు ఏ రోజుకు ఆ రోజు ఏ ఆట మొదలెట్టినా వాడు చెడుగుడు ఆడుతున్నా, కోతుకొమ్మచ్చి ఆడుతున్నా వాళ్ళ నానా హింసలు పెడుతుంటే భరించలేక దుర్యోధనుడు విషంలో అన్నం కలిపి పెట్టాడు, సముద్రంలో తోయించాడు, నానా అల్లర్లు చేశాడు. ఇన్ని చేసినప్పటికీ వాళ్ళందరూ బతికి బయటపడ్డారు. ఇంకా ప్రయోజనం లేదు. కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆలోచించాడు దుర్యోధనుడు, వీళ్ళు దేశంలో ఉంటే లాభం లేదు, వీళ్ళని దేశం నుంచి బయటకు పంపించేసినట్టయితే మనం జాగ్రత్తగా పరిపాలించడానికి వీలవుతుంది. ఎందుకు పంపించేయాలి? ఎందుకు పంపించేయాలి అంటే భారతం చదవని వాళ్ళందరికీ కూడా ఒక సందేహం భారతంలో. ఏమండి, రాజ్యం ఎప్పుడైనప్పటికీ పెద్దవాడిది కదా, పెద్దవాడు ధృతరాష్ట్రుడు కదా, ధృతరాష్ట్రుడు సింహాసనం ఎక్కాలి కదా, వాడు ఎక్కాడు. అర్ధరాజ్యం కావాలని కృష్ణుడు వంటి పరాత్పరుడు కూడా వచ్చి వాదిస్తున్నాడు. ఎక్కడి నుంచి వస్తుందండి అర్ధరాజ్యం? ఏదో మామూలు మన ఇళ్లలో అయినట్టయితే ఆస్తిని సమంగా పంచుకుంటాం పిల్లలందరూ, కానీ రాజ్యాన్ని పంచం. పెద్దవాడికే రాజ్యాధికారం ఉంటుంది, మిగిలిన వాళ్ళందరూ సేవకులుగా ఉండవలసి. ఇది భారతం నాడే కాదు, ramayanam నాడు కూడా ఉన్న విషయం అని ఓ సందేహం కలుగుతుంది. దాన్ని ప్రప్రథమంగా భారతం ఆది పర్వంలో మహర్షి వ్యాసుల వారు నిష్కర్షగా వివరించి విడిచిపెట్టారు. అంధత్వా, గుడ్డివాడ వల్ల అవడం వల్ల ధృతరాష్ట్రుడికి రాజ్యాధికారం లేకపోవడం వల్ల పాండురాజు సింహాసనం ఎక్కాడు. పాండురాజు పరిపాలిస్తూ రాజ్యాన్ని పెంచాడు. రాజ్యాధికారం పాండవులదే కాని ధృతరాష్ట్రుడిది కాదు అనే విషయం దుర్యోధనుడికి కూడా తెలుసు. అందుచేతనే నానావిడని కొంతకాలం దూరంగా పంపించేసినట్లయితే ఈ రాజ్యాన్ని జాగ్రత్తగా నేను ఆలోచించి స్వాధీనం చేసుకుంటాను. ఏమిటి వాడి యొక్క ప్లానింగ్? ఏమిటి ప్లానింగ్ అంటే కొంచెం సావధానంగా వినండి. వాడు ఒక మంచి మాట చెప్పాడు. ఈవేళ మనం అనుసరిస్తున్నటువంటి మాట దుర్యోధనుడి యొక్క పాలన. పాండవుల్ని బయటికి పంపించగానే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ దాన ధర్మాలు చేసి వీళ్ళందరినీ ఆకర్షిస్తాను నేను అన్నాడు దుర్యోధనుడు. అంటే ఏమి? డబ్బు పంచిపెట్టి జనాన్ని దగ్గరగా తీసేసుకుంటాను. ఏం చేస్తున్నాం ఈవేళ మనం? పేదవాళ్ళ, దరిద్రులు, బ్యాంకుల నుంచి రుణాలు రుణాల రూపంలో ఎన్ని కోట్లు పంచిపెడుతున్నాం. దేనికోసం? దుర్యోధనుడి ప్లానింగ్, జనాన్ని ఆకర్షించి ఓట్లు కొనేయడం అని. కొంచెం గట్టిగా అంటే రాఘవరావు గారు రిపోర్ట్ చేస్తే నా ఉద్యోగం పోతుంది. ఈ ప్లానింగ్ మొట్టమొదట దుర్యోధనుడు యొక్క తెలివితేటలు. జనాకర్షణకి ఏమిటి దారి అనేది వాడు చెప్పాడు. అది ఈవేళ జాగ్రత్తగా మనం అనుసరిస్తున్నాం. ఎవరు ఎక్కైనా ఇదే చేస్తున్నారు. కొంచెం గట్టిగా అంటే చిత కొడతారు. మిగతా విషయాలు ఇప్పుడు ఎప్పుడే అవుతుంది, తర్వాత ఇంకో ఏడాది పోయాక మాట్లాడుకోవచ్చు మనం ఆ విషయం అనడంతో గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు కూడా సంతోషించాడు. వాళ్ళని వారణావతం పంపించారు. అక్కడ కొంపకి నిప్పెట్టారు, తగలబెట్టేసారు. ఇక్కడ యోగం బాగుంది. ఎన్ని తగలబెట్టినప్పటికీ
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.